హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే పూజకి ఈరోజు సంకటహర చతుర్దశి పూజకి అయితే పూలకు వచ్చాను మేడపైకి. ఈ గులాబీలు చూస్తే ఎంత ముద్దొస్తున్నాయి, చాలా చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయి. అలాగే దీపాలు అయితే వెలిగించుకున్నాను, పూజకి రెడీ అవుతున్నాను. దీపం దగ్గర అక్షంతలు వేసుకొని చిన్న శ్లోకం అయితే చదువుకుంటున్నాను. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే. ఇంకా నేనైతే ఇంకా అక్షంతలన్నీ వేసుకుని పూజ అదే దీపం దగ్గర అయితే నమస్కరించుకున్నాను. అలాగే 21 పువ్వులతో పూజ అయితే చేస్తున్నాను. వినాయకుడు నామాలు ఉంటాయి కదా 21, అవి చాలా మంచిదండి. ఎవరైనా పూజ చేయకపోతే 21 పువ్వులతో 21 పువ్వులు 108 అన్నీను పూజ చేస్తే చాలా మంచిది. నేనైతే ఈరోజు కొన్ని చాలా వరకు పువ్వులు ఉన్నాయి, అన్నీ 21 పువ్వులు కదా. మనకి 108 అంటే కొంచెం కష్టం అవుతుంది, 21 అయితే పర్వాలేదండి, పువ్వులు అయితే బాగానే దొరికేస్తాయి. ఇంకా నేను 21 పువ్వులతో అయితే పూజ అయితే చేస్తున్నాను. అదే 108 అనుకున్నాను కదా, నాకు ఈరోజే ఒక 16 అలాగ అవుతున్నాయి. సో పూజ అయితే చేసుకున్నానండి వినాయకుడి దగ్గర. ఇంకా మందార పూలు అవి ఉన్నాయి, వాటితో కూడా చేసుకుంటాను. మనం 21 నామాలు చదువుకుంటూ వినాయకుడి దగ్గర పూజ చేసుకుంటూ చాలా మంచిదండి. ఇంకా నేనైతే కొంచెం చిన్న పాట కూడా వినాయకుడి దగ్గర పాడుకుంటున్నాను. వినాయక నీ మూర్తికి మా మొదటి ప్రణామం, వినాయక నీ మూర్తికి మా మొదటి ప్రణామం, నీవు కొలువున్న మా మనసే నిరతము ఆనందధామం. వినాయక నీ మూర్తికి మా మొదటి ప్రణామం. లక్ష్మీ రమణుడు శ్రీహరి కూడా తలచును నీ శుభనామం, వాణి బ్రహ్మలు కురుమితి తోడ చేతురు నీ గుణగానం. పార్వతీదేవి హృదయ విహారీ, పార్వతీదేవి హృదయ విహారీ, శివశృతి గణనాద వినాయక నీ మూర్తికి మా మొదటి ప్రణామం. విఘ్న వినాయక వేద స్వరూప సన్ముఖ సోదర స్వామి, దత్తాత్రేయ అయ్యప్ప రూప ప్రథమ దేశ నమామి. తల్లివి నీవే తండ్రివి నీవే, తల్లివి నీవే తండ్రివి నీవే సకలము నీవయ్యా. వినాయక నీ మూర్తికి శతకోటి ప్రణామం. పాప వినాశక శుభస్వరూప పార్వతీదేవి తనయా, బొజ్జ వినాయక సిద్ధి వినాయక ఉండ్రాలు ప్రియుడవు నీవే. జీవము నీవే ప్రాణము నీవే, జీవము నీవే ప్రాణము నీవే, సర్వం నీవయ్యా. వినాయక నీ మూర్తికి మా మొదటి ప్రణామం. చిన్న పాట అయితే పాడుకున్నానండి. సో ఈ పాట కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మేము ఇంట్లో పూజ చేసుకొని ఇంకా టెంపుల్ కూడా వెళ్ళాము. అక్కడ మాకు రాజంలో వినాయకుడు టెంపుల్ ఉంది కదా, పూజ అయితే చాలా బాగా చేస్తారండి. మనం అన్నీ పంచదార, తేనె, పాలు, పంచామృతం, ఇంకా బెల్లం నీళ్ళు అన్నీ మన చేతులతోనే వేయిస్తారు చిన్న విగ్రహం పైన. పూజ అయితే చాలా బాగా చేస్తారు ఇక్కడ వినాయకుడి పూజ వచ్చి. ఇంకా పూజకి వెళ్ళాం కదా, ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు కూడా చాలా పువ్వులు సేకరించుకొని తెచ్చాము. అంటే ఇంకా టెంపుల్కి వెళ్ళాం కదా, అక్కడి నుంచి వచ్చేటప్పుడు చాలా పువ్వులు అయితే మాకు ఎవరైనా ఇంటి దగ్గర ఉంటే వాళ్ళు అడిగితే ఇచ్చేవాళ్ళు. సో ఆ పువ్వులన్నీ తెచ్చేసి ఇంకా మొత్తం పూజ అయితే చేసుకుంటున్నాను ఇప్పుడైతే. మనం 21 గరికతో అయినా చేసుకోవచ్చండి. వినాయకుడి పూజ అనేది చాలా మంచిది. పిల్లల చదువుల గురించేనైనా, మనకి ఏవైనా ఆటంకాల గురించి అయినా, విఘ్న వినాయకుడు కదా, ఆటంకాలు తొలగించే స్వామి కదా. సో స్వామివారికి అయితే ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిది. అసలు మనం తొలి పూజ వినాయకుడికే చేస్తాం కదా. ఇంకా నేనైతే ఈ పువ్వులతో, కొన్ని పువ్వులతో నేనైతే పూజ చేస్తాను. ఇంకా 108 పువ్వులు కదా, ఇంకా అలా అలా ఎప్పుడు ఏవి మనకి దొరుకుతాయి అప్పుడు ఆ సీజన్లో ఆ పువ్వులు చేసుకుంటే చాలా మంచిది. ఇంకా చామంతులు వస్తాయి కదా, అలా చేసుకోవచ్చు. ఇంకా నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఇంకా చక్కగా అన్ని రకాల పువ్వులు, చిన్న చిన్న పువ్వులు కూడా పర్లేదండి. మనకి ఏవైనా దొరుకుతాయి, మనం వేసుకుంటాం కదా, గార్డెన్లో ఉంటాయి, లేకపోతే ఎవరి ఇంట్లోనైనా ఉంటాయి, ఇస్తారు పూజ కంటే. ఇంకా అంటే 108 పువ్వులే కొనాలి అంటే కొంచెం ఇబ్బంది, అంటే అన్నీ దొరకవు కదా. సో అందుకు నేను చెప్తున్నాను. ఇలాగైతే నేనైతే పూజ చేసుకున్నానండి కొన్ని పువ్వులతో. ఇంకా చాలా చాలా రకాల పువ్వులు ఉన్నాయి. ఆ సోమవారిదే ఇంకా నాకు ఆ పువ్వులన్నీ ఇంకా అలా ఎప్పుడు దొరికితే ఇంకా అప్పుడు అలా చేస్తూ ఉంటాను.
జయ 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 శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. బాహుదా నదీ తీరమలోన బావిలోన వెలసిన దేవా, మహిమలలో జనులను మహిమలు చాటి ఇహ పరమదమలు నింటి మహానుభావ ఇష్టమైనది వదిలిన నీ కడ ఇష్ట కార్యములు తీర్చే గణపతి. కరుణను కురిపించు వరములు నొసగుచు నిరంతరం పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమేలే సన్నిధి చేరే విఘ్నపతి. నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం. విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకనే దర్శనం. జయ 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 శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.